Welcome back to the channel. మల్లి చెట్టుకి సంబంధించి ఫిబ్రవరి నుంచి జూన్ వరకు మల్లెపూలు వస్తూనే ఉంటాయి. వీటికి మనం తీసుకునే కొన్ని జాగ్రత్తలు అండ్ ఇచ్చే కొన్ని ఫర్టిలైజర్స్ వల్ల ఈ వచ్చే పువ్వులు గుత్తులు గుత్తులుగా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. మరి ఆ టిప్స్ ఏంటో, ఆ ఫర్టిలైజర్స్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ఫర్టిలైజర్స్, ఈ మాన్యూర్, ఈ తలనొప్పి అంతా వద్దు, ఏదో సింపుల్గా గార్డెనింగ్ చేయాలి అనుకునే వాళ్ళకి ప్లాంట్ని, మల్లి చెట్టుని మీరు చిన్న మొక్క అయినా పర్లేదు, పెద్ద మొక్క అయినా ఒక్క ఆకు లేకుండా ప్లాంట్ని కంప్లీట్గా లీవ్స్ అంతా కూడా తీసేసేయండి. తీసిన తర్వాత మట్టి చుట్టూరు, మొక్క చుట్టూరు ఉన్న మట్టి అంతా గుల్లగా అంటే లూజు చేసేసేయండి. దాని తర్వాత ప్రతిరోజు టీ పెట్టుకుంటారు కదా, టీ పెట్టిన తర్వాత ఆ మిగిలిపోయిన డికాషన్లో రెండు మూడు సార్లు ఒకసారి వాటర్ పోసి అదంతా క్లీన్ చేసేయండి. ట్యాప్ కింద ఆ డికాషన్ పెట్టేసేయండి. ఆ స్ట్రెయినర్, ఆ మిల్క్ కంటెంట్ are ఆ షుగర్ కంటెంట్ అంతా క్లీన్ అయిపోతుంది. అది మీరు ఈ మొక్క మొదల్లో వేయండి. అలా ఒక వన్ వీక్, ఒక వారం రోజులు ఆ టీ డికాషన్ని మొక్క మొదల్లో వేస్తే అది ఒక మంచి ఫర్టిలైజర్గా పనిచేస్తుంది. మీరు ఒకసారి ఇది వాడి చూడండి, మీ మొక్క ఎంత హెల్తీగా పెరుగుతుందో తెలుస్తుంది. సాల్ట్ అని మార్కెట్లో ఉంటుంది. మీరు విత్తనాలు దొరికే ఆ షాప్లో అయినా పర్వాలేదు, మెడికల్ స్టోర్స్లో కూడా ఎప్సమ్ సాల్ట్ అని ఉంటుంది. ఆ ఎప్సమ్ సాల్ట్ ఈ మొక్క చుట్టూరు ప్రూన్ చేసిన తర్వాత ఆ మొక్క మొదల్లో ఒక one to two table spoons వేస్తే ఆ ఎప్సమ్ సాల్ట్లో ఉన్న మెగ్నీషియం సల్ఫర్ వల్ల మొక్క బుషీగా గుబురుగా పెరుగుతుంది. అది ఫ్లవరింగ్ రావడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇది యూస్ చేయొచ్చు. If not, onion peel fertilizer. మీరు ఆనియన్స్ యూస్ చేస్తారు కదా, ఆ పైన పీల్స్, ఉల్లిపాయ తొక్కలు ఒక డబ్బాలో పెట్టేసేయండి. ఒక సిక్స్ టు ఎయిట్ ఆనియన్స్ తీసుకోండి. ఆ ఆరు నుంచి ఎనిమిది ఉల్లిపాయలు ఆ పైన లేయర్ తీసేసి, ఆ పైన తొక్కలు ఒక డబ్బాలో వేసేసి అవి మునిగే వరకు వాటర్ పోయండి. అలా ఒక టూ టు త్రీ డేస్ వరకు అది ఆ డబ్బా అలా ఉంచేసేయండి. దాంట్లో ఉన్న కషాయం మొత్తంగా ఆ ఉల్లిపాయ అంతా వాటర్లోకి చేరుతుంది. అది మీరు ఈ మొక్కకి వేయచ్చు. అలా ఒక పదిహేను రోజులకు ఒక్కసారి కానీ ఈ ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ మీరు ఈ మల్లి చెట్టుకి ఇస్తే పువ్వులు బాగా వస్తాయి. పూత ఆ మొ వచ్చే మొగ్గ సైజ్ కూడా బాగా ఉంటుంది, పెద్ద సైజులో వస్తాయి మల్లి మొగ్గలు.
ఇంకొకటి, మొక్క బలానికి కావాలి అంటే, కొంచెం హెల్తీగా పెరగాలి అంటే బనానా ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. యాక్చువల్లీ బాగా మాగిన పశువుల ఎరువు లైక్ కౌ బఫెలోది మినిమం సిక్స్ మంత్స్ ఓల్డ్ వాటి మెన్యూర్ దొరికితే మల్లి చెట్టుకి దానికి మించిన బెస్ట్ ఫర్టిలైజర్ ఇంకేమీ ఉండదు. మంచి బ్లూమింగ్ సూపర్బ్గా ఉంటుంది. అది దొరికితే అదొక్కటి వేసినా చాలు, మల్లి చెట్టుకి సూపర్ బ్లూమింగ్ ఉంటుంది. If not ఇప్పుడు మనం వాడే ఈ అన్ని మిగతా ఫర్టిలైజర్స్ వాడచ్చు. మీకు ఏది కుదిరితే అది వాడండి. బనానా ఫర్టిలైజర్ ప్రిపేర్ చేయడానికి రెండు బాగా రైపెన్ అయిపోయినాయి, బాగా ముగ్గిపోయిన రెండు మీడియం సైజ్ అరటిపళ్ళు తీసుకొని ప్లాస్టిక్ జా ప్లాస్టిక్ కంటైనర్లో ఇవి వేసేసి, మీకు కుదిరితే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ బెల్లం దీంట్లో వేసేసి వాటర్ ఫిల్ చేసేయండి. అంటే అవి మునిగే వరకు వాటర్ పోసి దానిపైన ఆ మూత పెట్టేసేయండి. ఇలా ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ ఉంచాలి. ప్రతిరోజు మూత కొంచెం లూజన్ చేసి anti clockwise or clockwise కదుపుతూ ఉండాలి. దాని తర్వాత ఈ ఎక్స్ట్రాక్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని స్ట్రెయిన్ చేసి, సే లైక్ ఇది ఒక ఫిఫ్టీ ఎంఎల్ వచ్చింది అనుకోండి, ఆ ఫిఫ్టీ ఎంఎల్కి ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ కలిపి మీరు మొక్కకి ఇస్తే వచ్చే మొగ్గలు పెద్ద సైజ్ వస్తాయి. మళ్ళీ మొగ్గలు మొక్కకి ఇన్ని ఫ్లవర్స్ రావాలంటే ఎనర్జీ కావాలి కదా, ఆ ఎనర్జీ అందుతుంది. సో ఇదండి నేను ఫాలో అయ్యే సింపుల్ టిప్స్. మీకు ఈ వీడియో హెల్ప్ అయితే, మీకు ఈ వీడియోలోని కంటెంట్ నచ్చితే please do subscribe and share with your gardening friends. See you again in another interesting video. Till then, happy gardening.